అందరికీ నమస్తే అండి. మనకి ఎముకలు బలంగా ఉండాలన్నా, మన శరీరంలో రక్తం పట్టాలన్నా ఈ కూర తప్పకుండా వండుకు తినాలండి. ఈ గ్లాస్తో Telagapindi తీసుకున్నానండి. అదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు తీసుకున్నా. అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మరిగించుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకుని ఆ Telagapindi అందులో వేసి బాగా కలపాలండి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి. ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చూసుకోవాలండి. Telagapindi ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 3 చెంచాల నూనె పోసుకోవాలండి. ఈ కూరకి కొంచెం పోపులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి. పోపులు వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే Telagapindi తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసుడు మునగాకు తీసుకుని కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని పోపులో వేసుకోవాలండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అప్పుడప్పుడు వండుకు తింటుండాలి. మునగాకు ఉడికిపోయిందండి. ఇప్పుడు Telagapindi వేసి కలిపి మంట తగ్గించి కాసేపు వేయించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దామండి. ఇదేనండి Telagapindi మునగాకు కూర. ఉంటానండి.